హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే కొత్తగా టైలరింగ్ నేర్చుకుంటున్నాము. కాటన్ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేస్తున్నాము. నార్మల్ లైనింగ్ వేసి కాటన్ బ్లౌజెస్ కూడా స్టిచ్చింగ్ చేస్తున్నాము. శారీలో వచ్చిన బ్లౌజ్ కూడా మనకి కొంచెం మందంగా ఉండే బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నామండి. ఈ విధంగా మాకు చాలా సాగిపోయే క్లాత్ అయితే నాకు స్టిచ్చింగ్ రావట్లేదు అనేవాళ్ళు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకున్నట్టు చూడండి. ఇలాంటి స్మూత్గా ఉండే క్లాత్ని మనం ఏ విధంగా జాయింటింగ్ చేసుకోవాలి, ఈజీ మెథడ్తో ఎలా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి, అలాగే ఈ స్మూత్గా ఉండే క్లాత్ని ఏ విధంగా మనం లైనింగ్ క్లాత్ని పెట్టి కట్ చేసుకోవాలి, ఎలా పడితే అలా క్లాత్ వెళ్ళిపోతుందండి స్మూత్గా ఉంది కాబట్టి అనే వాళ్ళైతే ఎక్కడ స్కిప్ చేయకున్నట్టు చూడండి. అలాగే నార్మల్గా మనం లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసినప్పుడు ఎంత టైం అయితే తీసుకుంటామో అంతే టైం ఈ బ్లౌజ్కి కూడా స్టిచ్చింగ్ చేసుకోవడానికి పడుతుందండి. మనకి చాలా ఎక్కువ టైం అయితే తీసుకుంటారు స్మూత్గా ఉండే బ్లౌజ్ కాబట్టి అని. అలా కాకున్నట్టు తక్కువ టైంలోనే మనం ఈ స్మూత్గా ఉండే బ్లౌజ్ని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఆ ఫ్రంట్ పార్ట్ కూడా ఎక్కడ కూడా లూజ్నెస్ రాకున్నట్టు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, టైట్నెస్ రాకున్నట్టు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అని ఇవాళ వీడియోలో చెప్తున్నాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, అప్పుడే క్లారిటీగా అర్థమవుతుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక లేట్ చేయకున్నట్టు ఈ స్మూత్గా ఉండే క్లాత్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఇప్పుడు చూసేద్దాం. ఇదే బ్లౌజ్ మనం కొలత బ్లౌజ్ లాగానే పర్ఫెక్ట్గా ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎక్కడ కూడా చంక భాగంలో సరే, ఫ్రంట్ పార్ట్లో అయినా సరే, బ్యాక్ పార్ట్లో అయినా సరే షోల్డర్ డ్రాప్ కాకున్నట్టు, ఫ్రంట్ పార్ట్లో మనకి టైట్గా పట్టేసినట్లు కాకున్నట్టు, చంకల్లో రింకల్స్ రాకున్నట్టు కొలత బ్లౌజ్ ఎలా అయితే ఉందో వాళ్ళు ఎలా అయితే ఇచ్చినారో పర్ఫెక్ట్గా అలాగే స్టిచ్చింగ్ కటింగ్ చేసుకోవడం అయితే ఆల్రెడీ వీడియో పెట్టినాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఇదే బ్లౌజ్ కటింగ్ వీడియో కావాలంటే చూడొచ్చు, ఓకేనా. ముందుగా నేను ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నాను, ఓకేనా. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టి ఈ విధంగా మనకి తప్పకుండా జాయింటింగ్ పడుతుందండి. ఎందుకంటే ఇక్కడ మనకి ఈ డిజైన్ అయితే వచ్చింది కాబట్టి ఈ డిజైన్ మనకి రెండు హ్యాండ్స్కి కావాలి కాబట్టి ఇలా మనకి ఇక్కడ జాయింటింగ్ క్లాత్ అయితే పడుతుంది. ఆ క్లాత్ని జాయింటింగ్ క్లాత్ని తర్వాత కట్ చేసుకుందాం. ముందుగా నేను ఇక్కడ బ్యాక్ పార్ట్ని కటింగ్ చేస్తున్నాను. క్లాత్ని నీట్గా మనం ఈ విధంగా పెట్టుకోవాలి, ఓకేనా. ఇది స్మూత్గా ఉండే క్లాత్ కాబట్టి ఒక్కసారి ఫోల్డింగ్ చేసిన తర్వాత దాన్ని అటు ఇటు కదపకండి, కరెక్ట్గా అలాగే పెట్టేసేయండి. ఎప్పుడైతే లైనింగ్ క్లాత్ పెట్టి మనం కట్ చేసుకుంటామో ఓ పావించి క్లాత్ని మీరు చుట్టూరు కూడా ఎక్స్ట్రాగా తీసేసుకోండి. అప్పుడు ఏంటంటే మీకు క్లాత్ అనేది కొంచెం ఏమైనా జాయింటింగ్ చేసినప్పుడు, లైనింగ్ జాయింటింగ్ చేసినప్పుడు ఏమైనా కొంచెం ఒకవైపు మాత్రమే తగ్గిందండి అన్న అలా ఏమైనా ప్రాబ్లం రాదనమాట. ఈ విధంగా మనం ఎక్స్ట్రాగా కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది, ఓకేనా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకున్నాము. ఇలా కటింగ్ చేసుకోవడానికి క్లాత్ మా దగ్గర తక్కువగానే ఉందండి అంటే మీరు ముందుగా స్మూత్గా ఉండే క్లాత్ని ఫ్లోర్ పైన వేసుకున్న తర్వాత అక్కడక్కడ గుంపిన్ని ఫిక్స్ చేసుకోండి. ఆ తర్వాత లైనింగ్ క్లాత్ని పెట్టి మీరు కటింగ్ చేసుకోండి. అలా చేసుకుంటే మనకి ఎక్స్ట్రాగా కొంచెం క్లాత్ అక్కడక్కడ తీసుకోవాల్సిన పని ఉండదు. బట్ స్టిచ్చింగ్ చేసినప్పుడు కూడా మనం పక్కగా స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా కాకున్నట్టు ఇలా కొంచెం ఎక్స్ట్రాగా పెట్టి మనం కటింగ్ చేసుకున్నాం అనుకోండి, స్టిచ్చింగ్లో మనకి పెద్దగా ఇబ్బంది కాదనమాట, ఓకేనా. ఇక్కడ మీరు క్రాస్ కటింగ్ అయితే కనుక ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా క్రాస్గా పెట్టి గుంపిన్ పెట్టేసుకోండి. ముందుగా లైనింగ్ క్లాత్ అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ రెండింటిని కలిపి గుంపిన్ పెట్టుకోండి. ఆ తర్వాత కట్ చేయండి, ఓకేనా.
ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాము అనే బిగినర్స్కి చెప్తున్నాను. అలా కట్ చేస్తే గుంపిన్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కాబట్టి మనకి క్లాత్ అటు ఇటు పోదు, ఈజీగా కట్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు డైరెక్ట్గా అలాగే కట్ చేస్తున్నాను. లేదంటే చూడండి చిన్నగా ఇక్కడ ఒక మా ఒక గుంపిన్ మాత్రమే పెట్టుకున్నాను. ఈ నెక్ని నేను ఇక్కడ కట్ చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని కూడా కటింగ్ చేసుకున్నాము, అంతే. మీకు చుట్టూరా కూడా క్లాత్ ఎక్స్ట్రాగా ఉంది కదా, అది ఏం కాదు, మనం లైనింగ్ జాయింటింగ్ చేసిన తర్వాత నీట్గా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు front to back hands cutting చేసుకున్నాం కానీ నెక్స్ట్ క్రాస్ పట్టి, క్రాస్ పట్టిని కూడా ఈ విధంగా పెట్టుకోవాలి. క్రాస్ పట్టి కన్నా మనం ఎప్పుడైనా సరే ఒరిజినల్ క్లాత్ని కొంచెం క్లాత్ని మనం ఎక్స్ట్రాగా కటింగ్ చేసుకోవాలి. ఓకేనా? చాలా సింపుల్ కదండి, ఈజీగా మనం ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని కటింగ్ చేసుకున్నాం. ఇప్పుడు మనకి హ్యాండ్స్కి జాయింటింగ్ క్లాత్ అయితే కావాలి కదండి. ఆ జాయింటింగ్ క్లాత్ ఈ చిన్న చిన్న పీసెస్ని తీసుకుంటూ ఎక్కడైతే జాయింటింగ్ క్లాత్ మనకి ఎంత క్లాత్ అయితే కావాలో ఆ క్లాత్ని మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఈ జాయింటింగ్ క్లాత్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా ఇక్కడ మనకి స్మూత్గా ఉండే క్లాతే వస్తుందండి. అయినా కూడా మనకి చంక భాగంలో ఏం కనిపించదు, కనిపిస్తే కొంచెం కనిపిస్తుండొచ్చు, అది స్టిచ్చింగ్ మార్జిన్లోకి వెళ్ళిపోతుంది ఆ క్లాత్ మొత్తం కూడా. ఓకేనా? స్టిచ్చింగ్ వరకు మీరు చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ని మనం ఈ విధంగా జస్ట్ అక్కడక్కడ ఒక గుంపిన్ని పెట్టేసుకోండి. ముందుగా సెట్ చేసుకుని ఇలా గుంపిన్ పెట్టుకున్నట్లయితే చూడండి స్మూత్గా ఉండే క్లాత్ కాబట్టి మనకి రైట్ సైడ్ నుంచి ఈ విధంగా లైనింగ్ జాయిన్ చేయండి. మీకు రాంగ్ సైడ్న ఎక్కడైతే లైనింగ్ ఉందో అది కనిపిస్తూ ఉంటుంది, ఎందుకంటే మనకి ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి స్మూత్గా ఉంది. ఇక్కడ గుంపిన్ వేసుకున్నప్పుడు కూడా చూసుకుని గుంపిన్ని వేసుకోవాలి. కొంచెం అక్కడ రింకల్స్ వచ్చేలాగా గుంపిన్ వేసుకుని లైనింగ్ జాయింటింగ్ చేసుకున్నాం అనుకోండి, మీకు ఫ్రంట్ పార్ట్లో లూజ్నెస్ వచ్చేస్తుంది డాట్స్ పాయింట్ దగ్గర మొత్తం కూడా. అందుకోసం ఒక ఇలా మనం ఆ బ్లౌజ్ యొక్క రైట్ సైడ్ ఇలా నీట్గా చూసుకుంటూ లైనింగ్ జాయింట్ చేసుకుంటే చాలా ఈజీగా అవుతుంది. అలాగే ఎక్కడ కూడా మీకు రింకల్స్ అనేవి రాదు. ఒకసారి ఫిక్స్ చేసిన గుంపిన్ని అలాగే పెట్టుకోకండి. ఈ విధంగా హార్మోల్ టర్న్ చేసినప్పుడు కూడా ఆ గుంపిన్ని తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి క్లాత్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ గుంపిన్ని ఫిక్స్ చేయాలి. ఓకేనా? ఈ మెథడ్తో మనం లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి మనకి రాంగ్ సైడ్ కూడా ఎలాంటి రింకల్ లేదు, రైట్ సైడ్ కూడా ఎలాంటి రింకల్స్ లేదు. ఇదే మెథడ్తో మరొక వైపు కూడా నేను ఇప్పుడు స్టిచ్చింగ్ చేశాను. ఇప్పుడు మనం ఎక్స్ట్రా ఉండే క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఎక్స్ట్రా ఉండే క్లాత్ మొత్తం కూడా ఇక్కడ నేను కట్ చేసుకున్నాను. ఇటువైపు క్లాత్ చూసుకున్నట్లయితే చూడండి స్మూత్గా ఉండే క్లాత్ కదండి, మనకి పర్ఫెక్ట్గా అయితే స్టిచ్చింగ్ రాదు. ఈ విధంగా డాట్ పాయింట్ దగ్గర ఎక్కువగా కొంచెం ఒరిజినల్ క్లాత్ని వదిలేసామనుకోండి డాట్ పాయింట్ మనకి కరెక్ట్గా రాదు. ఎప్పుడైనా సరే ఇలా స్మూత్గా ఉండే క్లాత్కి ఈ డాట్ పాయింట్ మధ్యలో మనం ఒక డాట్ మార్కింగ్ చేసుకుని ఉంటాం కదండి, ఆ మధ్యలో మార్క్ పైన ఈ విధంగా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనం డాట్ని స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో అయినా సరే, బ్యాక్ పార్ట్ డాట్ పెట్టినప్పుడైనా సరే. ఇలా మూడిటికి మూడు డాట్లు మాత్రమే పెట్టుకుంటున్నాను కాబట్టి మూడు డాట్లకి కూడా మధ్యలో స్టిచ్చింగ్ చేశాను. ఆ తర్వాత ఇక నీట్గా మనం ఇక్కడ ఫోల్డ్ చేసి పావించి ఖర్చు పెట్టుకున్నాము హార్మోల్ దగ్గర డాట్ కోసం, అంతే పెట్టి స్టిచ్ చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు చూడండి మనకి రైట్ సైడ్ కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మెయిన్ డాట్ని కూడా సేమ్ ఈ విధంగా పెట్టుకోవాలి. నీట్గా ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి.
చూడండి, మనకి రెండు డాట్లు అయిపోయింది. నెక్స్ట్ ఉక్సుల పట్టి దగ్గర కూడా డాట్ని స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఎలాంటి రింకల్ రాదు మనకి ఫ్రంట్ పార్ట్ డాట్ ప్లేస్ దగ్గర, ఓకేనా. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇక్కడ క్రాస్గా క్లాత్ ఎక్స్ట్రాగా ఉంది కదా, దాన్ని కట్ చేసి ఈ ఖర్చుని లోపల వైపుకు ఈ విధంగా పెట్టుకుంటూ క్రాస్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. లోపల వైపు మనకి ఖర్చు కనిపించకున్నట్టు నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ నేను డబల్ స్టిచ్ వేస్తున్నాను. సో కొంచెం స్టిచ్చింగ్ చూసుకోలేదు, పెద్ద కుట్లు పెట్టుకున్నాను కాబట్టి డబల్ స్టిచ్ వేసుకున్నాను. నెక్స్ట్ చూడండి, మనకి ఎంత పర్ఫెక్ట్గా అయితే ఇప్పుడు డాట్ రెడీ అయింది కదా. సేమ్ మెథడ్తో మరొక ఫ్రంట్ పార్ట్ని కూడా మీరు స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ చూద్దాం. ఈ బ్యాక్ పార్ట్కి లైనింగ్ చూడండి. ముందుగా మనం ఈ విధంగా ఒరిజినల్ క్లాత్ యొక్క రైట్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను. దాని వైపు దానిపైన వచ్చేసి లైనింగ్ క్లాత్ని పెట్టుకుంటూ కింద వైపు ముందుగా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఇలా స్మూత్గా ఉండే బ్లౌజ్ని కట్ చేస్తున్నాము అన్నప్పుడే మనం లైనింగ్ క్లాత్ దగ్గర ఆ నెక్ని కటింగ్ చేసుకోకూడదు. నెక్ రౌండ్ రౌండ్ నెక్ అయినా సరే, స్క్వేర్ నెక్ అయినా సరే, ఏ నెక్ అయినా సరే మీరు కటింగ్లో కటింగ్ చేసుకోకండి ఇలాంటి స్మూత్గా ఉండే బ్లౌజెస్ ఉన్నప్పుడు, ఓకేనా. ఇలా చేసుకున్న స్టిచ్చింగ్ తర్వాత ఇప్పుడు చూడండి, ఈ విధంగా టర్న్ చేసి ఈ లైనింగ్ క్లాత్ని ఇటువైపుకు టర్న్ చేసి లైనింగ్ క్లాత్ పైన వచ్చేసి ఇప్పుడు నేను స్టిచ్ చేస్తున్నాను. సో మీకు స్లోగా కూడా చెప్తానండి ముందు ముందు. ఇది లైనింగ్ జాయింటింగ్ చేసుకునడం ద్వారా మనకి కొంచెం ఫాస్ట్గా చెప్తున్నాను. ముందు మనకి పర్ఫెక్ట్గా కొలత బ్లౌజ్ లాగానే ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అని ముందు ముందుగా స్లోగా చెప్తూ ఉంటాను, ఓకేనా. ఇలా లైనింగ్ క్లాత్ పైన స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ గుండ్ పిన్ని ఫిక్స్ చేసుకోవాలి. కరెక్ట్గా మిడిల్ పాయింట్ దగ్గరికి గుండ్ పిన్ని వేస్తున్నాను. ఆ తర్వాత అక్కడక్కడ గుండ్ పిన్ని వేసుకోవాలి. చూడండి, ఇటువైపు కూడా నీట్గా చూసుకుంటూ ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కూడా ఇలా పెట్టుకుంటూ గుండ్ పిన్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాము. రైట్ సైడ్న ఒకసారి టర్న్ చేసి ఈ విధంగా చూసుకుంటూ రైట్ సైడ్నే నేను ఇప్పుడు లైనింగ్ జాయింట్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి ఈజీగా కనిపిస్తుంది కదండి, మీకు కూడా రాంగ్ సైడ్న ఉండే లైనింగ్ క్లాత్ మనకి ఈజీగా కనిపిస్తూ ఉంటుంది కాబట్టి రైట్ సైడ్న లైనింగ్ జాయింట్ చేస్తే మనకి ఫినిషింగ్ అనేది చక్కగా ఉంటుందన్నమాట. రైట్ సైడే అనేది కనిపించేది, అందుకోసం మనకి ఎక్కడ కూడా ఎక్కువగా ఉంది క్లాత్ అని కనిపించకున్నట్టు నీట్ ఫినిషింగ్ కనిపిస్తుంది. ఇలా మొత్తం క్లాత్ని కూడా నేను ఇప్పుడు లైనింగ్ జాయింట్ని చేసుకుంటున్నాను. ఇలా కష్టంగా ఉందండి, మాకు పర్ఫెక్ట్గా రావట్లేదు ఎంత ట్రై చేసినా అన్నట్లయితే కనుక గమ్తో ఏ విధంగా లైనింగ్ జాయింట్ చేసుకోవాలి అని మన వీడియోలో అయితే మన ఛానల్లో అయితే వీడియో ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తారు, మీరు అలా కూడా లైనింగ్ జాయింట్ చేసుకోవచ్చు. ఇలా మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకి నెక్ మిడిల్ పాయింట్ అయితే ఉంటుంది కదండి, ఇక్కడ షోల్డర్ మిడిల్ పాయింట్ దగ్గర వచ్చేసి ఈ విధంగా స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసేసుకోండి, ఓకేనా. అప్పుడు నెక్ కటింగ్ చేసుకున్నప్పుడు మనకి నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఆ తర్వాత ఎక్స్ట్రా ఖర్చుని మొత్తం ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇప్పుడు క్లాత్ని మనం ఈ విధంగా మిడిల్కి ఫోల్డ్ చేసుకుంటూ కొలత బ్లౌజ్ని తీసుకోవాలి. కింద నుంచి నెక్ హైట్ని చూసుకోవాలి, ఖర్చుల కోసం పావించి ఎక్స్ట్రాగా పెట్టుకోవాలి, ఓకేనా. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నాకు నెక్ వచ్చేసి ఒక వన్ ఇంచ్ డీప్ పెంచమన్నారు కాబట్టి నేను కింద వైపుకు మార్క్ చేస్తున్నాను. మీకు కరెక్ట్గా కొలత బ్లౌజ్ లాగానే అంటే ఆల్రెడీ మార్క్ చేశాం కదా, అలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు పైన నెక్ విడ్త్ రెండు పావు ఇంచెస్, కింద నెక్ విడ్త్ మూడు ఇంచులు అలా పెట్టుకుంటూ బాక్స్ షేప్ని డ్రా చేసి రౌండ్ నెక్ని డ్రా చేస్తున్నాను.
మీకు నచ్చిన నెక్ని మీరు పెట్టుకోవచ్చు. మీకు ఎంత డీప్ అయితే కావాలో అంత డీప్ని మీరు ఇక్కడ మార్క్ చేసుకోవచ్చు. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ మిడిల్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఆల్రెడీ మనం అక్కడ రౌండ్ నెక్ని మార్క్ చేసాం కదండి, ఆ మార్క్ వచ్చేసి ఆపోజిట్ క్లాత్ పైన కూడా పడేటట్టుగా ఈ విధంగా ఒక చేత్తో కొంచెం గట్టిగా కొట్టినట్లయితే ఆపోజిట్ పార్ట్ని కూడా మనకి మార్కింగ్స్ పడుతుంది. అలాగే మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ రౌండ్ నెక్ కన్నా ఓ పావు ఇంచి వదిలేయండి, ఓకేనా. ఎందుకంటే మనం ఇప్పుడు మార్క్ చేసాం కదండి, ఆ మార్క్ పైన మనం కట్ చేస్తాం కాబట్టి ఓ పావు ఇంచి మనం బ్లౌజ్ వైపుకు పెట్టుకుంటూ లైనింగ్ జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను, మార్కింగ్ పైన చేయట్లేదు, మార్కింగ్ కన్నా పక్కన నేను ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను, ఓకేనా. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం మార్క్ చేసుకున్నాం కానీ ఈ మార్క్ పైన కటింగ్ చేసుకోవాలి. ముందుగానే కటింగ్ చేసి లైనింగ్ జాయిన్ చేసుకుంటే మనకి ఆ రౌండ్ షేప్ కరెక్ట్గా రాకపోవచ్చు. అందుకోసం మనం ఇప్పుడు స్టిచ్చింగ్ చేసిన తర్వాత వచ్చేసి ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి రౌండ్ నెక్ని, ఓకేనా. ఇలా మనకి ఇప్పుడు ప్రిపేర్ అయింది. చూడండి, ఇక్కడ మీకు కొంచెం రింకల్స్ లాగా కనిపిస్తుంది కదా. సో ఇప్పుడు ఏం చేసుకోవాలి, ఇలా రింకల్స్ వచ్చేసింది కదా, పోన్లే అలాగే స్టిచ్చింగ్ చేసేస్తే మనకి షోల్డర్ దగ్గర ఎక్కడైనా సరే కొంచెం రింకల్ లాగా ముడతల్లాగా కనిపిస్తుంది. అందుకోసం ఏం చేసుకోవాలి, ఎటువైపు అయితే మీకు ఆ రింకల్ ప్రాబ్లం అంటే ఆ ముడతల ప్రాబ్లం మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువగా అయ్యిందో చూసుకోవాలి. ఇటువైపు మనకి పర్ఫెక్ట్గా సరిపోయింది, ఇటువైపు కొంచెం చూడండి ఈ విధంగా ఎక్స్ట్రాగా ఉంది స్టిచ్చింగ్ విప్పాను ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా. అందుకోసం రైట్ సైడ్న చూసుకుంటూ మళ్ళీ అక్కడ పెద్ద కుట్లు పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. మనం ఒక్కొక్కసారి అడావిడిగా స్టిచ్చింగ్ చేసినప్పుడు ఇలా ఎక్స్ట్రాగా వచ్చేస్తుందండి. నేను చేసే పొరపాట్లు కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను, ఎందుకంటే నాకు కూడా అప్పుడప్పుడు ఈ మిస్టేక్స్ అవుతూ ఉంటాయి, ఓకేనా. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా ఉండే క్లాత్ని నేను ఇక్కడ కట్ చేస్తున్నాను, ఓకేనా. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్లో నీట్గా లైనింగ్ జాయిన్ చేసుకున్నాం కానీ నెక్స్ట్ డాట్ని ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. ఆల్రెడీ కటింగ్ వీడియోలో డాట్ని నేను మార్క్ చేశాను కదండి, అదే డాట్ని మార్క్ చేసుకుంటూ ఇటువైపు కూడా మార్క్ చేస్తున్నాను, ఓకేనా. ఈ డాట్ ప్లేస్ దగ్గర కూడా మనం డైరెక్ట్గా ఫోల్డింగ్ చేసి డాట్ని స్టిచ్చింగ్ చేసుకోకూడదు. నీట్గా ఇక్కడ ఈ విధంగా చూసుకుంటూ నెక్స్ట్ ఇక్కడ మధ్యలో ఒక స్టిచ్ చేసుకోవాలి. ఇలా మధ్యలో ఒక స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత వచ్చేసి మనం నీట్గా డాట్ని స్టిచ్ చేసుకోవాలి. మనకి ఇలాంటి స్మూత్గా ఉండే బ్లౌజెస్ స్టిచ్చింగ్ హెవీగా ఏం వర్క్ ఉండదండి. ఈ మధ్యలో మనం స్టిచ్ చేస్తాం కదండి, ఇదొక్క పాయింట్ మాత్రమే మనకి ఎక్కువ పని అనిపిస్తుంది. కానీ ఇక నార్మల్గా లైనింగ్ బ్లౌజ్ ఎలా అయితే స్టిచ్ చేస్తామో అలాగే ఈ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఓకేనా. మీరు బిగినర్స్ అయినా సరే ఈ మెథడ్తో స్టిచ్చింగ్ చేసి ట్రై చేయండి, మీకు అస్సలకి ఎక్కడ కూడా ముడతలు ముడతలుగా రావు. మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువగా అయినట్లు కానీ లైనింగ్ ఎక్కువ అయినట్లు కానీ మీకు అస్సలకి రావు ఈ మెజ ఈ మెథడ్తో మీరు స్టిచ్చింగ్ చేసినట్లయితే.
నెక్స్ట్ వచ్చేసి చాలామంది లైనింగ్ క్లాత్ని తెచ్చి అలాగే స్టిచ్చింగ్ చేసేస్తారండి బ్లౌజ్కి. అలా అస్సలకి చేయకూడదు. లైనింగ్ క్లాత్ తెచ్చిన తర్వాత మనం దాన్ని కొంచెం వాటర్లో వేసి తడుపుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనం నీట్గా దాన్ని లైనింగ్ క్లాత్ని కొంచెం లాగే పద్ధతి కూడా ఉంటుంది. లైనింగ్ క్లాత్ని ఎలా తడుపుకోవాలి, ఎలా మనం ఐరన్ చేసుకోవాలి మొత్తం కూడా ఒక వీడియో చేసాము. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, మీరు ఆ వీడియో చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇలాంటి స్మూత్గా ఉండే బ్లౌజ్కి మనం లైనింగ్ అలాగే డైరెక్ట్గా తెచ్చి స్టిచ్ చేసామనుకోండి, కొన్ని రోజులు అయిన తర్వాత ఆ లైనింగ్ మొత్తం లోపల వైపు ఎక్కువగా అయిపోతుంది. ఎందుకంటే వాటర్లో అది నాని నాని కొంచెం లైనింగ్ అనేది ముద్ద ముద్దలా అయిపోతుంది కదండి. అప్పుడు వచ్చేసి మనకి ఆ బ్లౌజ్ అస్సలకి బాగా సెట్ అవ్వదు వాళ్ళకు. నెక్స్ట్ ఇలా లైనింగ్ జాయింట్ చేసిన తర్వాత మనం ఫుల్ బ్లౌజ్ హైట్ కరెక్ట్గా ఉందా చూసుకోవాలి. పై వైపు షోల్డర్ ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ ఖర్చును పెట్టుకోవాలి, ఓకేనా. ఆ పాయింట్ని చూసుకున్నాము. నెక్స్ట్ మీరు హార్మోల్ లెంత్, హార్మోల్ రౌండ్ కూడా ఒకసారి చెకింగ్ చేసుకోవచ్చు అండి. మనం కటింగ్లో పర్ఫెక్ట్గా కట్ చేసాం కాబట్టి నేను ఇక్కడ చెకింగ్ చేసుకోలేదు. మీరు ఎప్పుడైనా సరే స్టిచ్చింగ్ చేసినప్పుడు హార్మ్ రౌండ్, హార్మోల్ లెంత్ పర్ఫెక్ట్గా కొలత బ్లౌజ్ లాగానే పెట్టినారని ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు నేను ఇక్కడ లైనింగ్ క్లాత్ని హ్యాండ్స్కి జాయింటింగ్ చేశానండి. ఈ విధంగా జస్ట్ ఇలా ఎక్కడ జాయింట్ చేశానంటే జస్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇలా జాయింట్ చేశాను. ఎందుకంటే ఇక్కడ మనకి కట్ వర్క్ షేప్తో డిజైన్ ఉంది కాబట్టి ఈ విధంగా జాయింట్ చేశాను ఇక్కడ వరకు. నెక్స్ట్ ఇక్కడ మనం మెయిన్ ఫ్యాబ్రిక్కి మాత్రమే ఇప్పుడు లైనింగ్ జాయింట్ చేసు సారీ మెయిన్ ఫ్యాబ్రిక్కి మాత్రమే క్లాత్ ఇక్కడ మనకి జాయింటింగ్ పడుతుంది కదా, ఆ క్లాత్ని నేను డైరెక్ట్గా ఇలాగే పెట్టి స్టిచ్చింగ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే మెయిన్ ఫ్యాబ్రిక్కి మాత్రమే సెపరేట్గా మీరు జాయింటింగ్ చేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా ఈ విధంగా జాయింటింగ్ చేస్తున్నాను. సో కొంచెం నాకు వర్క్ అనేది ఫాస్ట్గా అవుతుందని ఇలా స్టిచ్చింగ్ చేశాను. నెక్స్ట్ ఇటువైపు కూడా మనకి కొంచెం చిన్న చిన్న క్లాతే నాకు ఇక్కడ జాయింటింగ్ పడుతుందండి. క్లాత్ కూడా నా దగ్గర తక్కువగా ఉంది కాబట్టి ఈ విధంగా డైరెక్ట్గా పెట్టుకుని నేను ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను, ఓకేనా. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనం నీట్గా ఇప్పుడు పై వైపు లైనింగ్ జాయింట్ని జాయింట్ చేసుకోవాలి. ఇది కూడా నేను ఇక్కడ రైట్ సైడ్న పెట్టుకుంటూనే లైనింగ్ జాయింట్ చేస్తున్నాను, ఓకేనా. ఇక్కడ దాకా చే స్టిచ్ చేసుకున్నాము. నెక్స్ట్ ఈ విధంగా నీట్గా క్లాత్ని పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్కి మనకి అంత స్మూత్గా క్లాత్ ఏం లేదు కాబట్టి ఈజీగానే స్టిచ్ చేసుకుంటున్నాము. ఇదే మెథడ్తో మరొక హ్యాండ్స్ని కూడా ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాను. మీరు కావాలంటే మెయిన్ ఫ్యాబ్రిక్కి మాత్రమే ముందుగా జాయింటింగ్ చేసుకున్న తర్వాత మీరు లైనింగ్ని జాయింట్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు ఈ విధంగా డిజైన్ వచ్చింది కాబట్టి డైరెక్ట్గా ఈ విధంగా లైనింగ్ జాయింట్ చేసి ఇప్పుడు ఎక్స్ట్రా ఉండే క్లాత్ని మొత్తం కూడా కట్ చేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ క్లాత్ యొక్క రాంగ్ సైడ్ రాంగ్ సైడ్ ఆపోజిట్లో పెట్టుకోవాలండి. రాంగ్ సైడ్ రాంగ్ సైడ్ ఆపోజిట్లో పెట్టుకుంటూ క్లాత్ని నీట్గా ఈ విధంగా ఫోల్డ్ చేశాను, ఓకేనా. ఎందుకంటే మనం కటింగ్లో ఫ్రంట్ లోతు అయితే కటింగ్ చేసుకొని ఉండాము కాబట్టి ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఫుల్ నాకు హ్యాండ్స్ లెంత్ వచ్చేసి ఒక పది ఇంచుల వరకు హ్యాండ్స్ లెంత్ని పెట్టుకుంటున్నాను. పై వైపు ఖర్చుల కోసం హాఫ్ ఇంచి ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను.
నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ డౌన్ వచ్చేసి నేను ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. కొంచెం మనకి ఎల్బో హ్యాండ్ లాగానే వస్తుంది కాబట్టి three and half inches hand down mark చేసుకున్నాము. పైనుంచి ఒకటిన్నర ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టి నీట్గా మనం ఇక్కడ హ్యాండ్ షేప్ని కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ వీడియో కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడడానికి ట్రై చేయండి మీకు హ్యాండ్స్ కటింగ్ పర్ఫెక్ట్గా రాకపోతే, ఓకేనా. ఇలా హ్యాండ్స్ని మనం నీట్గా కటింగ్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ని తీసుకోవాలి. స్టిచ్చింగ్ పాయింట్ ఎక్కడ దాకా ఉందో చూసుకోండి. పై వైపు హాఫ్ ఇంచ్ని ఫోల్డ్ చేసుకోవాలి, షోల్డర్ ఖర్చుల కోసం పోతుంది. అలా ఫోల్డ్ చేసిన తర్వాత చూడండి ఇక్కడ దాకా మనకి స్టిచ్చింగ్ పాయింట్ వస్తుంది, ఖర్చుల కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా. ఇప్పుడు నీట్గా మనం రెండు క్లాత్కి మాత్రమే ఫ్రంట్ లోతు అయితే తీసుకుంటాం కదండి, ఆ లోతుని ముప్పై ఇంచెస్ లోపలికి పెట్టుకుంటూ నేను ఇక్కడ ఫ్రంట్ కర్వ్ షేప్ని డ్రా చేస్తున్నాను, ఓకేనా. మీకు కటింగ్ వీడియోలో చూసినట్లయితే ఆ షేప్ కూడా ఎలా పర్ఫెక్ట్గా తీసుకోవాలి అర్థమవుతుంది, ఓకేనా. ఇప్పుడైతే మనకి హ్యాండ్స్ స్టిచ్చింగ్ కూడా చేసుకున్నాం చూడండి. ఇక్కడ జాయింటింగ్ పడిన క్లాత్ మనకి కొంతవరకు మాత్రమే కనిపిస్తుంది, సో మనకి నో ప్రాబ్లం. ఇప్పుడు మళ్ళీ మనం ఫ్రంట్ పార్ట్ని తీసుకుంటున్నాము. ఫ్రంట్ పార్ట్కి క్రాస్ పట్టి స్టిచ్చింగ్ చేయాలి కదండి. ముందుగా కింద వైపు లైనింగ్ క్లాత్ పెట్టాను, దానిపైన వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకున్నాము. ఇటువైపు కూడా లైనింగ్ క్లాత్, దానిపైన వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు మెజర్మెంట్తో మనం కటింగ్ వీడియోలో కట్ చేసుకున్న క్రాస్ పట్టిని తీసుకోవాలి. రెండింటిని కూడా చూడండి ఈ విధంగా ఆపోజిట్లో ఉండేటట్టుగా చూసుకోవాలి. రెండు కూడా మనకి ఉక్సుల పట్టి కాజా పట్టి వైపు వస్తుంది. ఇలా కరెక్ట్గా చూసుకున్న తర్వాత ఈ కింద వైపు జస్ట్ ఒక పావు ఇంచి ఖర్చు పెట్టుకుంటూ మనం స్టిచ్ చేసుకోవాలి. కటింగ్లో మెజర్ చేసి కట్ చేసినప్పుడు హాఫ్ ఇంచి ఖర్చులు పెట్టుకుని ఉంటామండి, బట్ ఇక్కడ పావు ఇంచి మాత్రమే ఖర్చు పెట్టుకుంటూ మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎందుకంటే క్రాస్ పట్టి సైజ్ స్టిచెస్ దగ్గర ప్లస్ సింబల్ లాగా రావాలి అంటే మనం ఇక్కడ పావు ఇంచినే పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం క్లాత్ ఎక్స్ట్రాగా ఉన్నా కూడా మనం మెజర్ చేసి తర్వాత మళ్ళీ ఇక్కడ క్రాస్ పట్టిని కట్ చేసుకుంటాం, ఓకేనా. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఈ విధంగా టర్న్ చేసి లైనింగ్ క్లాత్ పైన స్టిచ్ చేస్తున్నాం. బిగినర్స్కి కరెక్ట్గా మనకి ప్లస్ సింబల్ అయితే రాదు కదండి, అందుకోసం వాళ్ళ కోసం నేను ఈ టిప్ అనేది కనిపెట్టాను. ఈ విధంగా స్టిచ్చింగ్ చేస్తే మనకి సైజ్ స్టిచెస్ దగ్గర ప్లస్ సింబల్ పక్కగా వస్తుంది, ఓకేనా. ఇప్పుడు రెండు కూడా మనకి క్రాస్ పట్టి స్టిచ్చింగ్ చేసిన తర్వాత నీట్గా ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను, ఓకేనా. ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ ఈ క్లాత్ని కూడా ఫోల్డ్ చేసి ఈ విధంగా ఆపోజిట్లో పెడుతున్నాను. అంటే క్లాత్ యొక్క రైట్ సైడ్ రైట్ సైడ్ ఆపోజిట్లో పెట్టి ఇప్పుడు మనం ఇక్కడ ఒక గుండు పిన్ని ఫిక్స్ చేసుకుందాం, ఓకేనా. క్లాత్ అటు ఇటు పోకున్నట్టు ఇలా గుండు పిన్ని ఫిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కొంచెం క్రాస్గా ఉంది, దాన్ని కట్ చేశాను, ఓకేనా. ఇప్పుడు మనం క్రాస్ పట్టీని మెజర్ చేసి కటింగ్ చేసుకోవాలి, ఓకేనా. కొంతమంది బిగినర్స్కి పర్ఫెక్ట్గా క్రాస్ పట్టి కటింగ్ చేసుకోవడం రాక కొంచెం సైజ్ స్టిచెస్ వేసినప్పుడు హెచ్చుతగ్గులు చేసేస్తారండి. అందుకోసం మనం స్టిచ్చింగ్లో ఇక్కడ ఈ మిస్టేక్ని ఒక్క మిస్టేక్ని మనం సరి చేసుకుంటే ఇక సైజ్ స్టిచెస్ మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఎలా అంటే బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా నీట్గా పెట్టుకోవాలి, ఓకేనా. ఇలా కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ పైన చూడండి వన్ ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఎంత వచ్చిందో చూసుకోవాలి. రెండు ముప్పావు ఇంచెస్ వచ్చింది. అదే రెండు ముప్పావు ఇంచెస్ ఇటువైపు మనం మార్క్ చేసుకోవాలి. అటువైపు రెండు ముప్పావు ఇంచెస్ ఉంటే ఓ ముప్పావు ఇంచెస్ అయినా ఓ హాఫ్ ఇంచ్ అయినా ఇటువైపు పెంచుకోవాలి. నేను అటువైపు రెండు ముప్పావు ఇంచెస్ పెట్టాను, ఉక్సుల పట్టి వైపు మూడున్నర ఇంచులు పెట్టుకున్నాను. ఇలా పెట్టుకుంటూ క్రాస్ పట్టిని కట్ చేసాము. చాలా ఈజీ కదండి.
ఇలా మనం చూసుకుని ఇక్కడ మనం మార్కింగ్ చేసుకుని తర్వాత ఈ క్రాస్ పట్టిని కట్ చేసామనుకోండి, పర్ఫెక్ట్గా మనకి సైడ్ స్టిచెస్ వేసినప్పుడు ప్లస్ సింబల్ వస్తుంది. మీకు ఒకవేళ బ్లౌజ్లో ఫోర్త్ డాట్ ఉందండి అన్నట్లయితే ఫోర్త్ డాట్ని ముందుగా స్టిచ్చింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పైన వన్ ఇంచ్కి మెజర్ చేసుకుంటూ మీరు కొలుచుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. ఇప్పుడు క్రాస్ పట్టీని ఇన్విజిబుల్గా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి చూడండి. కరెక్ట్గా ఈ విధంగా పెట్టుకున్నాం కదండి. ఈ విధంగా బ్లౌజ్ పీస్ యొక్క రైట్ సైడ్ మన వైపు ఉండాలి, క్రాస్ పట్టి ఒక రైట్ సైడ్ బ్లౌజ్ వైపుకు ఉండాలి, ఓకేనా. అలా రైట్ సైడ్ రైట్ సైడ్ ఆపోజిట్లో పెట్టుకుంటూ ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చుతో మనం ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి, ఓకేనా. కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్టిచ్చింగ్ చేసిన తర్వాత మరొక ఫ్రంట్ పార్ట్ని కూడా చూడండి ఈ విధంగా పెట్టుకోవాలి. క్రాస్ పట్టి యొక్క రైట్ సైడ్ నా వైపు ఉంది, బ్లౌజ్ యొక్క రైట్ సైడ్ కింద వైపు ఉంది. ఇలా పెట్టుకుంటూ ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్కి స్టిచ్ చేస్తున్నాను, ఓకేనా. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పైనుంచి ఈ విధంగా రోల్ చేసుకుంటూ కరెక్ట్గా ఈ మధ్యలోకి క్లాత్ని పెట్టుకోవాలి. ఇలా నీట్గా చూసుకుంటూ మళ్ళీ ఇక్కడ మరొక స్టిచ్ వేసుకోవాలి. చిన్న కుట్లు పెట్టుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటే ఒక్క స్టిచ్ అయినా పర్వాలేదండి. కొంచెం పెద్దగా స్టిచ్ చేస్తున్నామండి అన్నట్లయితే డబల్ స్టిచ్ మీరు ఖచ్చితంగా వేసుకోవాలి, ఎందుకంటే లోపల వైపు మనం ఇన్విజిబుల్గా స్టిచ్చింగ్ చేస్తున్నాం కాబట్టి. రెండు వైపులా కూడా సేమ్ మెథడ్తో నేను ఇక్కడ క్రాస్ పట్టీని స్టిచ్ చేస్తున్నాను. ఇలా స్టిచ్చింగ్ చేసినప్పుడు లోపల వైపు ఉండే క్లాత్ ఫ్రంట్ పార్ట్ క్లాత్ మనకి స్టిచ్చింగ్లోకి రాకున్నట్టు చూసుకోవాలి, ఓకేనా. నెక్స్ట్ ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. మనకి ఆ క్రాస్ పట్టి షేప్ టర్న్ చేసిన తర్వాత నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడైతే క్రాస్ పట్టిని టర్న్ చేస్తున్నాను, ఓకేనా. మనకి రాంగ్ సైడ్ కూడా నీట్గా ఫినిషింగ్ వచ్చింది, రైట్ సైడ్ కూడా అంతే నీట్గా ఉంది. అలాగే మనకి స్మూత్గా ఉండే క్లాత్ అని అస్సలకి తెలియట్లేదు చూసారా, ఎందుకంటే లైనింగ్ క్లాత్కి అత్తుకునేలాగా మనం లైనింగ్ జాయిన్ చేసుకున్నాము. ఇప్పుడు నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి ఉక్సుల పట్టి కాజా పట్టిని స్టిచ్చింగ్ చేసుకున్నాము. ఉక్సుల పట్టి కాజా పట్టి స్టిచ్చింగ్ తెలియదండి మాకు, స్కిప్ చేశారు కదా వీడియో అంటే దాని గురించి వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడడానికి ట్రై చేయండి. మీరు ఇప్పుడే ఫస్ట్ టైం స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళైతే, ఓకేనా. ఇప్పుడు ఉక్సుల పట్టి కాజా పట్టి స్టిచ్చింగ్ చేసిన తర్వాత షోల్డర్ జాయింట్ని స్టిచ్ చేస్తున్నాను. ఇలా ఒక్క స్టిచ్ చేసిన తర్వాత మరొక స్టిచ్ ఇక్కడ తప్పకుండా వేసుకోవాలి, ఓకేనా. మనం కటింగ్లో ఉక్సుల పట్టి కాజా పట్టి కోసం పావు పావు ఇంచి పెట్టి ఖర్చులు తీసుకుని ఉంటాం కానీ అంతే ఖర్చుతో ఉక్సుల పట్టి కాజా పట్టిని స్టిచ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ మొబైల్ అనేది కొంచెం హై టెంపరేచర్ అయిపోయింది, అందుకోసం ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది, పెట్టలేకపోయాను, ఓకేనా. ఇప్పుడు మనం నీట్గా షోల్డర్ జాయింట్ చేసాం కదండి. ఇక్కడ చూసినట్లయితే స్ట్రైట్ కట్ క్లాతే నేను ఇక్కడ కట్ చేసుకున్నానండి, ఎందుకంటే క్లాత్ నా దగ్గర చాలా తక్కువగా ఉంది. స్ట్రైట్ క్లాతే కట్ చేసుకుంటూ పైపింగ్ వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ బిగినర్స్ కనుక అయితే స్ట్రైట్ క్లాత్తో ఎలా పైపింగ్ చేసుకోవాలి తెలియకపోతే కనుక ఈ టిప్స్ని పాటిస్తూ మీరు పైపింగ్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా మనకి ఆ రౌండ్ షేప్ కూడా వస్తుంది. చూడండి, నీట్గా క్లాత్ని ఈ విధంగా ముందుగానే ఫోల్డ్ చేసుకోవాలి. ఒక ఫోల్డ్ చేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టిన తర్వాత ఓ పావు ఇంచెస్ కన్నా తక్కువ ఖర్చును పెట్టుకుంటూ మీరు ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. కొంచెం క్లాత్ అంత స్టిఫ్గా లేదండి అన్నట్లయితే పావు ఇంచి ఖర్చుని పెట్టుకుంటూ కూడా మీరు స్టిచ్ చేసుకోవచ్చు. అలాగే ఈ పైపింగ్ క్లాత్ విడ్త్ వచ్చేసి ఒకటి పావు ఇంచెస్ నేను తీసుకున్నాను. ఇక్కడ స్ట్రైట్ కటింగ్లోనే కట్ చేసుకున్నాం కాబట్టి క్లాత్ని ఎలాంటి లాగాల్సిన పనేం లేదండి. మీరు ఇప్పుడే ఫస్ట్ టైం స్టిచ్ చేస్తున్నామండి అన్నట్లయితే ఇలా అస్సలకి స్టిచ్ చేయకండి. మీకు క్రాస్ కటింగ్లో హెమ్మింగ్ పట్టి స్టిచ్చింగ్ నేర్చుకోండి ముందుగా, ఆ తర్వాత మీరు పైపింగ్ చేయడానికి ట్రై చేయండి. మీరు ఫస్టే పైపింగ్ చేయడానికి ట్రై చేసినట్లయితే మీకు కొంచెం కన్ఫ్యూజ్గా అవుతుంది, అలాగే కొంచెం కష్టంగానూ ఉంటుంది. కాబట్టి ముందుగా మీరు ఫస్ట్ టైం బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నాం అన్నట్లయితే మీరు హెమ్మింగ్ పట్టిని పెట్టుకోండి, ఓకేనా. మన ఛానల్లో ప్లేలిస్ట్లో వెళ్ళి చూసినట్లయితే హెమ్మింగ్ పట్టి ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవడం ఎలా అని చూపించాను, మీరు ఈజీగా చూసి నేర్చుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడు మొత్తం కూడా నేను పావు ఇంచి కన్నా కొంచెం తక్కువ ఖర్చుని పెట్టుకుంటూ ఇక్కడ నేను స్టిచ్ చేస్తున్నాను. ఆ తర్వాత ఈ చివరికి వచ్చేసరికి నా దగ్గర క్లాత్ చాలా తక్కువగా ఉందండి. ఇక్కడ వచ్చేసరికి వన్ ఇంచి క్లాత్ విడ్త్ మాత్రమే అయిపోయింది. అలాగే ఇక జాయింటింగ్ చేసుకోవాలి తప్పదు, ఎందుకంటే క్లాత్ నా దగ్గర లేదు, ఇంతే క్లాతే ఉంది. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత తప్పకుండా ఈ రౌండ్ షేప్ తిరిగే దగ్గర మనం చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. ఇక్కడ ఖర్చు క్లాత్ ఏమైనా ఎక్స్ట్రాగా ఉంటే తప్పకుండా దాన్ని మనం కటింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ రౌండ్ షేప్ దగ్గర తప్పకుండా కట్స్ పెట్టుకోవాలి. ఒక్క స్టిచ్ వేసుకుంటే స్టిఫ్గా ఉండట్లేదు అన్నట్లయితే మీరు డబల్ స్టిచ్ కూడా ఇక్కడ వేసేసుకోవాలి ఇప్పుడే, ఓకేనా. ఇలా వేసుకుని నేను ముందుగానే ఇక్కడ చూడండి కట్ చేస్తున్నాను అనమాట, ఎందుకంటే ఇది మనకి మళ్ళీ రాంగ్ సైడ్న ఖర్చులు కనిపిస్తాయి. అలా కాకుండా ఉండాలంటే ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు నీట్గా చూడండి, ఈ ఖర్చు మనకి పైపింగ్ క్లాత్ ఏదైతే కట్ చేసామో దాని లోపలికి పెట్టుకోవాలి. ముందుగా ఇలా ఒక ఫోల్డ్ చేస్తున్నాను, ఈ ఖర్చు పైపింగ్ క్లాత్ లోపలికి పెట్టుకోవాలి. ఈ విధంగా మనం పైపింగ్ చేసుకోవాలి. రాంగ్ సైడ్ మనకి ఖర్చులు అస్సలకి కనిపించకూడదు. ఖర్చులు కనిపించింది అనుకోండి ఇక మనకి ఆ బ్లౌజ్ అనేది కస్టమర్స్కి నచ్చదు. అందుకోసం మనం ఖర్చులు కనిపించకున్నట్టు నీట్గా థ్రెడ్ పైపింగ్ లాగానే రావాలి మనకి. అలా మనం ఇక్కడ పైపింగ్ చేసుకోవాలి. ఇది కొంచెం ప్రాక్టీస్ ఉంటే మాత్రమే వస్తుందండి. బిగినర్స్ కనుక అయితే మీరు ఫస్ట్ టైం స్టిచ్ చేస్తున్నట్లయితే హెమ్మింగ్ పట్టిని స్టిచ్చింగ్ నేర్చుకోండి, ఓకేనా. ఇప్పుడు నేను ఇక్కడ మొత్తం కూడా రౌండ్ నెక్కి పైపింగ్ని వేస్తున్నాను, అది కూడా స్ట్రైట్ కటింగ్తో. మనకి ఆ రౌండ్ షేప్ కూడా చూసారా ఎంత రౌండ్ షేప్ పర్ఫెక్ట్గానే వస్తుంది. ఇక్కడ నేను చూపించిన మెథడ్తోనే క్లాత్ని మీరు ఫోల్డింగ్ చేసి పైపింగ్ చేసుకున్నట్లయితే. ఆ తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి రాంగ్ సైడ్ అయితే చూపించలేదు కానీ చూడండి రాంగ్ సైడ్ కూడా మనకి ఎలాంటి ఖర్చులు కనిపించలేదు. ఇక్కడ కొంచెం కనిపిస్తుంది, నేను ట్రిమ్ చేస్తున్నాను. ఈ విధంగా మనం నీట్గా పైపింగ్ని వేసుకోవాలి. మొత్తం బ్లౌజ్కి కూడా ఇదే విధంగా పైపింగ్ని స్టిచ్ చేస్తున్నాను. సో ఇక్కడ నేను కొంచెం వీడియోని స్కిప్ చేస్తాను. మీకు స్ట్రైట్ కటింగ్తోనే పైపింగ్ చేసిన వీడియో కావాలి అంటే ఆల్రెడీ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, మీరు తప్పకుండా చూస్తే మీకు ఈజీగా వస్తుంది. లేదంటే ఇక్కడ నేను చూపించిన మెథడ్తోనే మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, ఓకేనా. ఈ రౌండ్ షేప్ కూడా మనకి అంతే చక్కగా వస్తుంది. లెంత్ ఎక్కువగా అయిపోతుంది వీడియో అని నేను ఇక్కడ స్కిప్ చేస్తున్నాను. ఆ రౌండ్ షేప్ తిరిగే దగ్గర ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, నీట్గా టైట్గా పట్టుకోవాలి పైపింగ్ క్లాత్ని, అప్పుడే మీకు ఆ రౌండ్ షేప్ చక్కగా వస్తుంది, ఓకేనా. ఆ పైపింగ్ క్లాత్ని టైట్గా పట్టుకుంటూ మీరు ఇక్కడ రౌండ్ షేప్ దగ్గర స్టిచ్ చేయండి బ్యాక్ పార్ట్లో, అప్పుడు మీకు ఆ రౌండ్ షేప్ చక్కగా వస్తుంది.
నెక్స్ట్ హ్యాండ్స్ జాయింటింగ్. ముందుగానే మనం హ్యాండ్స్ లోతు అయితే తీసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ లోతు తీసుకున్నది ఫ్రంట్ సైడ్కే పెట్టుకోవాలి. మధ్య భాగం నుంచి మనం ఇక్కడ హ్యాండ్స్ని జాయింటింగ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఇలా సైడ్ ఏమైనా కొంచెం క్లాత్ ఎక్స్ట్రాగా వచ్చినా కూడా తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇలా ఒకవైపు స్టిచ్చింగ్ చేసిన తర్వాత మరొక వైపు కూడా మధ్యలో నుంచి ఇప్పుడు హ్యాండ్స్ని జాయింట్ చేస్తున్నాను. ఓకేనా? నేను కటింగ్లో ఏదైతే టిప్స్ చెప్పానో ఆ టిప్స్ పాటిస్తూనే మీరు హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలి. అప్పుడే మీకు హ్యాండ్స్ దగ్గర ఎలాంటి రింకల్స్ రాదు. నేను చెప్పిన టిప్స్తోనే మీరు బ్లౌజ్ కటింగ్ చేస్తే బ్లౌజ్ ఎలా అయితే ఉంది కొలత బ్లౌజ్ అలాగే వస్తుంది. ఓకేనా? ఇక్కడ చూసుకున్నారు కదా, ఒకవైపు హ్యాండ్స్ జాయింటింగ్ చేసాము, సేమ్ మెథడ్తో మళ్ళీ ఇటువైపు హ్యాండ్స్ జాయింటింగ్ చేస్తున్నాను. ఫ్రంట్ లోతు తీసుకున్న మార్కింగ్ ఉంది కదా, అది ఫ్రంట్ సైడ్కే పెట్టుకుంటున్నాము. మధ్యలో నుంచి నీట్గా హ్యాండ్స్ జాయింటింగ్ చేస్తున్నాము. నెక్స్ట్ మనం కటింగ్లో ఖర్చుల కోసం హాఫ్ ఇంచి అయితే పెట్టుకుంటాం కదండి. ఈ ఖర్చులు మనం హాఫ్ ఇంచి పెట్టు పెడుతూనే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఒక దగ్గర హాఫ్ ఇంచి, ఒక దగ్గర పావు ఇంచి అలా పెట్టి స్టిచ్చింగ్ చేస్తే మనకి హ్యాండ్స్ దగ్గర తప్పకుండా రింకల్స్ వస్తుంది. ఆ ఫిట్టింగ్ కూడా మనకి అప్పుడు సరిగ్గా ఉండదు. ఓకేనా? కరెక్ట్గా హాఫ్ ఇంచి ఖర్చు పెట్టుకుంటూనే మొత్తం క్లాత్ని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, కొంచెం క్లాత్ మనకి అక్కడ ఎక్స్ట్రాగా వచ్చింది కదా, దాన్ని కట్ చేసుకోవచ్చు మధ్యలో నుంచి స్టిచ్ చేసిన తర్వాత. ఓకేనా? ఇప్పుడైతే రెండు వైపులా కూడా హ్యాండ్స్ జాయింటింగ్ చేసుకున్నాము. ఫినిషింగ్ కూడా అంతే చక్కగా ఉంది. లాస్ట్ మనం ఫైనల్ వచ్చేసి సైజ్ స్టిచ్చింగ్ చూసేద్దాం. ఇప్పుడు కొలత బ్లౌజ్ లాగానే మనం కటింగ్ చేసుకున్నాము. కటింగ్ వీడియోలో అలానే స్టిచ్చింగ్ చేసుకోవాలి కాబట్టి ఉక్స్ పట్టి దగ్గర ముందుగా నడుము లూజ్ని మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ కాజా పట్టి దగ్గర ఇలా పెట్టుకుంటూ నడుము లూజ్ని మార్క్ చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా మనకి స్టిచ్చింగ్ పాయింట్ బ్యాక్ పార్ట్లో కొలత బ్లౌజ్లో ఎలా అయితే ఉందో అలాగే మార్క్ చేస్తున్నాను. నేను ఇక్కడ బ్యాక్ పార్ట్లో ఉండే డాట్ని పెట్టలేదండి. బ్యాక్ పార్ట్లో కొంచెం డాట్ కరెక్ట్గా లేదు కొలత బ్లౌజ్లో, అందుకోసం మనం ఇక్కడ చూపించిన మెథడ్తోనే డాట్ని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ రెండు మార్కుల్ని ఈ విధంగా పెట్టుకుంటూ ఇప్పుడు స్టిచ్ చేస్తున్నాము. నడుము లూజ్ ఇక మనకి పర్ఫెక్ట్గానే వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ని చూసుకోవాలి. ఈ కాజా పట్టి దగ్గర నుంచి ఈ విధంగా కరెక్ట్గా క్లాత్ని పెట్టుకుంటూ ఎక్కడ దాకా చెస్ట్ లూజ్ వచ్చిందో చూసుకుంటూ అక్కడికి కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ దాకా స్టిచ్చింగ్ పాయింట్ ఉంది, ఇక్కడికి మార్క్ చేస్తున్నాము. నెక్స్ట్ మనం హార్మోల్ రౌండ్ని కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, ఈ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర చెక్ చేసుకుంటున్నాను నేను. ఇక్కడ కరెక్ట్గా స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర ఎక్కడ దాకా స్టిచ్చింగ్ పాయింట్ వస్తుందో కరెక్ట్గా మనం తీసుకున్న మార్కింగ్ ప్రకారమే అక్కడ కూడా స్టిచ్చింగ్ పాయింట్ వచ్చింది. కటింగ్లో నేను చెప్పిన టిప్స్ పాటిస్తూ కట్ చేస్తేనే ఈ విధంగా మీకు సేమ్ మ్యాచింగ్లో వస్తుంది. అందుకే చెప్తున్నాను, కొలత బ్లౌజ్లో ఎలా బ్లౌజ్ని కట్ చేసుకోవాలో వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, తప్పకుండా చూడడానికి ట్రై చేయండి. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా మనం ఎలా అయితే కటింగ్లో మార్కింగ్ చేసి ఉంటామో అలాగే స్టిచ్చింగ్ కూడా వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఒకవైపు స్టిచ్చింగ్ చేసాం కదండి, ఇక్కడ ఎక్స్ట్రాగా ఏమైనా క్లాత్ ఉంటే కనుక ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. మళ్ళీ క్లారిటీ కోసం కటింగ్ వీడియో చూసిన వాళ్ళకి చూపిస్తున్నాను. చూడండి, చెస్ట్ సైజ్ మనకి పర్ఫెక్ట్గా వచ్చింది. ఆ తర్వాత హార్మోల్ రౌండ్ కూడా మనకి ఇక్కడ పర్ఫెక్ట్గా వచ్చింది. ఓకేనా? నెక్స్ట్ మనం నడుము లూజ్ ఆల్రెడీ కొలుచుకున్నాము. నెక్స్ట్ ఇటువైపు క్లాత్కి కూడా మనం సేమ్ మెజర్మెంట్తోనే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాము. ఓకేనా? ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఒకవైపు ఆల్రెడీ హార్మోల్ రౌండ్ని కొలుచుకున్నాం కదండి, అదే హార్మోల్ రౌండ్ని ఇక్కడ పెట్టుకుంటూ కరెక్ట్గా స్టిచ్చింగ్ పాయింట్ని మార్క్ చేసేయండి. ఇలా మార్క్ చేస్తే ఈ ఉక్సుల పట్టి దగ్గర నుంచి కరెక్ట్గా వస్తుందని డౌట్ రావచ్చు. ఈ విధంగా కొలత బ్లౌజ్లో ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, మనకి కరెక్ట్గా సరిపోయింది అక్కడికి.
ఎందుకంటే కటింగ్లో మనం ఆల్రెడీ కరెక్ట్గా చూసి కట్ చేసాం కాబట్టి స్టిచ్చింగ్లో మనకి ఇక ఎలాంటి ప్రాబ్లం రాదు, ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఎంత స్మూత్గా ఉండే క్లాత్ అయినా కూడా మనం నార్మల్ లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసే అంత టైం తీసుకుంటూ ఈ మెథడ్తో మీరు కూడా స్టిచ్ చేయండి. సో ఈ వీడియో ఎలా అనిపించింది ప్లీజ్ కమెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. మీరు బిగినర్స్ అయినా సరే ఒక ఐదారు బ్లౌజ్లు స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ విధంగా స్మూత్గా ఉండే బ్లౌజ్ని కూడా స్టిచ్చింగ్ చేయడానికి ట్రై చేయండి, అప్పుడే అన్నీ నేర్చుకుంటారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.